చాలీసా ఐదు, తొమ్మిది లేదా పదకొండు రోజుల పాటు పారాయణ చేస్తారు. bhagavatgeetha ని నిత్యం ఒక అధ్యాయం చొప్పున పారాయణ చేస్తుంటారు. bhagavatgeetha న్ని ఏడు రోజుల్లో పారాయణ చేసి పూర్తి చేయటం ఒక పద్ధతి. లలితా సహస్రనామ పారాయణ ఇల్లాళ్ళు అందరూ కలిసి వారానికొకరి ఇంట్లో అనుకుని వైభవోపేతంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా సహస్రనామాలను, పౌరాణిక గ్రంథాలను, చాలీసాను నియమిత రోజుల్లో నియమిత సంఖ్యలో పారాయణ చేయటం వలన ఉపయోగం ఉంటుందా అని ప్రశ్నిస్తే పండితోత్తములు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. పరాసంబంధమైంది పారాయణం. అయ్యనం అంటే ప్రయాణం. పరాగతి పరాశక్తులలో ఉండే శబ్దము పర అంటే అన్నిటికంటే శ్రేష్టమైందని అర్థం. దీన్ని అనుసరించి శ్రేష్టమైన ప్రయాణమే పారాయణము. ఈ ప్రయాణం భగవంతుని పొందడం కోసం చేసేటటువంటిది, ఉత్తమగతి పొందటానికి చేసే ప్రయాణం అన్నమాట. నామ స్మరణాత్ అన్యోపాయం నా హి పశ్యామః భవతరణే అని కలియుగంలో పరమాత్ముని పొందటానికి ఉన్న మార్గాలలో ఇష్టదైవ నామం స్మరించటం తేలికైంది, ఉత్తమమైంది. ఏకాగ్రతతో భగవన్నామాలు గాని, భగవంతుడిని లేదా భాగవతుల విషయాలు గాని స్మరించటం, చింతించటం పారాయణం అని వ్యవహరించటం జరుగుతోంది. పారాయణం అంటే ఉట్టిగా అక్షరాలని చదువుకుంటూ వెళ్ళిపోవటం కాదు, అందులో ఉన్న పరమార్థాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆ భగవంతుడి నామకథలో లీనమై తదాత్మ్యతని పొందగలం. అంతరార్థం సంగతి పక్కన పెడితే కనీసం అర్థం కూడా తెలియకుండా అటువంటి పారాయణం చేసినప్పటికీ ఫలితం ఉండదు. భగవంతుడికి కావాల్సింది మన మనస్సు అనే ప్రధానమైన పూజా ద్రవ్యం ఒక్కటే. అది గుర్తించుకుని పారాయణం చేయటం మొదలుపెట్టాలి. పారాయణ చేసే విషయంలోని అర్థం బాధపడే కొద్దీ అందులో మనకి కలిగే సంతృప్తి అధికంగా ఉంటుంది. చదవటానికి సరిగ్గా రాని వాళ్ళు ఇతరులు పారాయణం చేస్తూ ఉంటే విని ఆనందిస్తారు. అలా చదివిన వారికి, విన్నవారికి కూడా సద్గతులు అనుగ్రహిస్తానని పరమాత్మ అనేక పారాయణ గ్రంథాలలో చెప్పి ఉన్నారు. bhagavatgeetha, రామాయణం, భాగవతం, దేవి భాగవతం, దుర్గా సప్తశతి, bhagavatgeetha పారాయణం చేయటం మనకు తెలిసిందే. దేవతల సహస్రనామాలు కూడా పారాయణం చేస్తారు. వేదము, పురాణాలు పారాయణ క్రమంలో ఉండేవే. రామాయణం, విష్ణు సహస్రనామ స్తోత్రం, వేదంలో కొన్ని పన్నాలు నిత్య పారాయణ చేయటం కొందరు విధిగా పెట్టుకుని పఠిస్తూ ఉంటారు. దేవి నవరాత్రుల్లో, చైత్రమాసం శ్రీ రామోత్సవాలలో ఈ పారాయణాలు విశేషంగా చేస్తారు. భాగవతం ఏడు రోజుల్లో చదివి పూర్తి చేయటం ఒక సాంప్రదాయం. వీటిని పారాయణ చేసే విధానాల్లోనూ కొన్ని పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. ఉదాహరణకి రామాయణం సుందరకాండ మాత్రమే పారాయణం చేయటం ఒక పద్ధతి. ఇందులో ప్రతిరోజు ఏడు సర్గాలు మాత్రమే చదువుతూ ఈ విధంగా ఏడు సార్లు పారాయణం చేస్తారు. చివరిలో రామ పట్టాభిషేకం చదువుతారు. ఒక సర్గ చదివేటప్పుడు అది పూర్తయ్యే వరకు మధ్యలో లేవటం వంటివి చేయరు. మరుసటి సర్గ మొదటి శ్లోకం ప్రారంభించి నాటి పారాయణం నివేదన మంగళహారతులతో పూర్తి చేస్తారు.
ఇలా కొన్ని నియమాలు పెట్టుకుని అవి పాటించటం వల్ల భగవంతుడి కథలని పారాయణ చేయటం వలన ఏకాగ్రత పెరుగుతూ వచ్చి ధ్యానానికి మనసు నిలబడుతుంది. సన్మార్గంలో నడవటానికి, ఉన్నతి సాధించటానికి సాయపడుతుంది. కలియుగంలో భగవంతుడిని పొందే సులభోపాయం పారాయణం.